Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 88, 89 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 88, పేజీ నంబర్ 88 ఓపెన్ చేసుకోండి. ఒక్కొక్క హల్లునకు అన్ని ఒత్తులు, ఒక్కొక్క హల్లు తీసుకుంటామండి. ఇప్పుడు కా తీసుకుంటాం అనుకోండి, కాకు అన్ని ఒత్తులు ఇస్తే ఎలా ఉంటుంది? కాకు కా ఒత్తి ఇవ్వడం, కాకు గా ఒత్తి ఇవ్వడం, కాకు చా ఒత్తి ఇవ్వడం, ఇలాగా ఒక్కొక్క హల్లునకు అన్ని ఒత్తులు ఇస్తే ఏ విధంగా పలుకుతాము, వాటి శబ్దాలు ఏంటి, వాటిని ఎలా మరి అర్థం చేసుకోవాలి అనేదంతా ఈ వీడియో రూపకంగా మనం నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? సరే my dear students, ఇప్పుడు పేజీ నంబర్ 89 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 89, కా హల్లుకు ఒత్తులు. ఇక్కడ మీరు గమనించండి, అన్నీ కూడా కాకు సంబంధించిన అక్షరాలే. అయితే ఈ కాకు చూడండి, కా ఒత్తి ఇచ్చాం, అప్పుడు శబ్దం ఖ ఒత్తి పలకాలి. కాకు కా ఒత్తిస్తే ఖ, కాకు పెద్ద ఖ ఒత్తిస్తే ఖ ఒత్తి పలకండి, ఖ. కాకు గా ఒత్తిస్తే కగ కగ, కాకు పెద్ద ఘా ఒత్తిస్తే ఖ ఖగ, కాకు జ్ఞావత్తిస్తే కిజ్ఞ కిజ్ఞ, కాకు చావత్తు కచ కచ, కాకు పెద్ద చావత్తు కచ కచ, కాకు జావత్తు కజ కజ, కాకు పెద్ద ఝావత్తు కజ కజ, కాకు ఇనివత్తు కిని కిని, కాకు టావత్తు కట కట, కాకు పెద్ద ఠావత్తు కట కట, కాకు డావత్తు కడ, కాకు పెద్ద ఢావత్తు ఖడ, కాకు అణావత్తు కణ కణ, కాకు తావత్తు కత కత, కాకు పెద్ద థావత్తు కత కత, కాకు దావత్తు కద కద, కాకు పెద్ద ధావత్తు ఖద ఖద. కాకు ణావత్తు కణ కణ. కాకు పావత్తు క్ప క్ప. కాకు ఫావత్తు పెద్ద ఫ ఫ అనాలి, క్ఫ క్ఫ. కాకు బావత్తు కబ కబ. కాకు పెద్ద భావత్తు ఖబ ఖబ. కాకు మావత్తు కుమ కుమ. కాకు యావత్తు క్య క్య. కాకు రావత్తు క్ర క్ర. కాకు లావత్తు క్ళ క్ళ. కాకు వావత్తు క్వ క్వ. కాకు షావత్తు క్ష క్ష. కాకు షావత్తు క్ష క్ష. కాకు సావత్తు కస కస. కాకు హావత్తు కహ కహ. కాకు అలావత్తు కళ కళ. కాకు షావత్తు క్ష క్ష. కాకు బండిరావత్తు క్ర క్ర. సో my dear friends, చూశారు కదా, ఇక్కడ మీరు గమనిస్తే కా అనేటువంటి హల్లునకు, కా అనేటువంటి అక్షరానికి మనం అన్ని ఒత్తులను ఈ విధంగా పలకడం నేర్చుకుంటే మనకి ఇది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో విద్యార్థులు గమనించండి, కా హల్లుకు ఒత్తులు ఇక్కడ నేర్చుకున్నాం. మరి ఒకసారి ప్రయత్నం చేద్దాం, చదివే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు క ఖ కగ ఖగ కజ్ఞ కచ కచ కజ కజ కైని కట కట కడ కడ కణ కత కత కద కద కణ కప కుప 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 కుమ క్య క్ర క్ల క్వ క్ష క్ష క్స ఖ క్ల క్ష క్ర. చాలు ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ చేయండి చాలు. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye.